Luck, luck, lucky chance.
Lucky chance, lucky chance.
Luck, luck, lucky chance.
Christmas, Sankranti మరియు 10వ వార్షికోత్సవం సందర్భంగా మన డ్రెస్ సర్కిల్లో ప్రతిరోజు జరిగే లక్కీ డ్రాలో ఎంత కొంటే అంత క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు. అంతేకాకుండా ప్రతి ₹3000 కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్, అదిరిపోయే పండగ ఆఫర్స్. 2 రోజ్ సిల్క్ శారీస్ 400 రూపాయలకే, 2 లినెన్ సీక్వెన్స్ శారీస్ 600కే, 2 బెన్నీ జార్జెట్ శారీస్ 1050 రూపాయలకే, 2 పరిమళ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ 1200 రూపాయలకే, 2 మాధురి పట్టు శారీస్ 2900 రూపాయలకే, 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999కే, 2 లేడీస్ జీన్స్ 1199 రూపాయలకే, 2 వెస్ట్రన్ సెట్స్ 666 రూపాయలకే, 2 కిడ్స్ బాయ్స్ షర్ట్స్ 649కే, 2 కిడ్స్ బాయ్ జీన్స్ 999 రూపాయలకే, 3 కిడ్స్ గర్ల్స్ ప్లాజోస్ 529 రూపాయలకే, 3 కిడ్స్ గర్ల్స్ కార్డ్ సెట్స్ 999 రూపాయలకే, 2 మెన్స్ ఫార్మల్ ట్రౌజర్స్ 849 రూపాయలకే, 3 మెన్ షర్ట్స్ 749 రూపాయలకే. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి dress circle shopping mall, కోటిరెడ్డి సర్కిల్, Kadapa.